నీటిపారుదల శాఖలో కొత్తగా చేరిన అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లకు సీఎం రేవంత్రెడ్డి ఇవాళ నియామక పత్రాలు అందజేశారు. హైదరాబాద్ జలసౌధలో జరిగిన ఈ కార్యక్రమంలో 700 మంది ఉద్యోగార్థులకు ముఖ్యమంత్రి చేతుల మీదుగా నియామక పత్రాలు అందుకున్నారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉద్యోగ నియామక పత్రాలు అందుకున్న వారంతా తెలంగాణ పునర్నిర్మాణంలో భాగస్వాములు కావాలన్నారు. నీటిపారుదల శాఖలో పనిచేయటం ఉద్యోగం కాదని భావోద్వేగమన్నారు.
రాహుల్ బొజ్జా సార్ గారికి
తెలంగాణ ఆకాంక్షల్లో నీరు కూడా భాగమని, అందుకే నీటిపారుదల శాఖలో ఉద్యోగాలు పొందుతున్న వారు ఉద్యోగంగా కాకుండా తెలంగాణ ప్రజల భావోద్వేగంతో ముడిపడి ఉన్న విధిగా భావించి పనిచేయాలన్నారు.
అదేవిధంగా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం సార్. అదేవిధంగా వాతావరణం లాంటి ప్రోగ్రాంలో అక్కడ జ్యోతి ప్రజ్వలన.
తెలంగాణ రాష్ట్రం వచ్చినాక 11 సంవత్సరాల వరకు మీకు నియామక పత్రాలు అందలేదు. కానీ ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో మీ నియామకాలు వాయిదాలు పడుతుంటే ఆ నియామకాలు చేపట్టవలసిందే. ఈ నిరుద్యోగ యువకులు ఉద్యోగ అవకాశాలు తీసుకొని తెలంగాణ పునర్నిర్మాణంలో భాగస్వాములు కావాలి అని వారు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని తెలంగాణ నిర్మాణంలో మిమ్మల్ని ఇంజనీర్లుగా, ముఖ్యంగా నీళ్లు మన సంస్కృతిలో మన జీవన విధానంలో ఒక భాగం. అలాంటి శాఖలో ఈరోజు మీరు ఇంజనీర్లుగా నియామకాలు కావడానికి వారే ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకున్నారు. మీరు పెద్ద ఎత్తున వారిని చప్పట్లతో అభినందించండి. ఇది ఉద్యోగం కాదు, ఇది మీకు ఒక భావోద్వేగం. ఎందుకంటే తెలంగాణ ప్రజల 4 కోట్ల ప్రజల యొక్క భావోద్వేగం నీళ్లతో ముడిపడి ఉన్నది. ఆ నీళ్లను ఒడిసిపట్టి తెలంగాణ ప్రజలకు అందించవలసిన బాధ్యత, గురుతరమైన బాధ్యత మీ మీద ఉన్నది. అందుకే ఈ భావోద్వేగాన్ని మీరు మనసు పెట్టి నిర్వర్తించాల్సిన అవసరం ఉన్నది.